ఏకాగ్రత, దాని అభ్యాసం. ఒకటి తప స్వాధ్యాయేశ్వర ప్రణిధానాన్ని క్రియాయోగ. తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం అన్న వాటిని క్రియాయోగం అంటారు. మొదటి అధ్యాయంలో వివరించబడిన సాధనాలు కష్టమైనవి. వాటిని చాలా శ్రద్ధగా, సహనంతో సాధన చేయాలి. దానికి క్రియాయోగం తొలిమెట్టు. ఎ తపస్సు, బి స్వాధ్యాయం అంటే మోక్షమునకు దారి చూపించే సద్గ్రంథ పఠనం, ప్రణవజపం, సి ఈశ్వర ప్రణిధానం అంటే మన కర్మల యొక్క ఫలితం ఏదైనా మంచిగాని చెడుగాని భగవంతునికే అర్పించటం, అంటే ఏ ఫలితం వచ్చినా ఉద్రేకపడక సమభావంతో స్వీకరించటం. ఈ మూడు క్రియాయోగం. రెండు సమాధి భావనార్థ క్లేశ తనూకరణార్థశ్చ క్రియాయోగం అవిద్య మొదలైన క్లేశాలను క్షీణింపచేసి చిత్తమును ఏకాగ్రం చేసి సమాధి సిద్ధింపచేస్తుంది. నిరంతరం క్రియాయోగం సాధన చేయటం వలన మనోనిగ్రహం కలిగి తద్వారా సమాధి సిద్ధిస్తుంది. మూడు అవిద్యాస్మిత రాగద్వేషాభినివేశ క్లేశ. అవిద్య, అస్మిత, అహంకారం, రాగం, ద్వేషం, అభినివేశం, ప్రాణంపై మక్కువ అనే ఐదు క్లేశాలు ఉన్నాయి. పురుషుడు సహజంగా ఆనంద స్వరూపుడు. అవిద్య అంటే అజ్ఞానం, అహంకారం, రాగం, ద్వేషం, ప్రాణంపై తీపి. ఈ క్లేశాలన్నీ మనకి సంసారబంధాన్ని కల్పించి దుఃఖానికి కారణాలు అవుతున్నాయి. నాలుగు విద్యాక్షేత్రముత్తరేషాం ప్రసుప్త తను విచ్ఛిన్నోదారాణం. ఈ క్లేశాలు నిద్రాస్థితిలో కాని, మందస్థితిలో కాని, విజృంభించి కాని ఉండవచ్చు. ఏ స్థితిలో ఉన్నా దీనికి అవిద్యయే కారణం. సాధారణంగా పసిపిల్లలలో పైన చెప్పిన క్లేశాలు నిద్రాణమై ఉంటాయి. కొంతమందిలో వేరే బలమైన సంస్కారాల వలన అణిగి ఉంటాయి. కాని అనుకూలమైన పరిస్థితులలో అవి మళ్లీ వ్యక్తమవుతాయి. యోగుల్లో మందస్థితిలో అంటే సూక్ష్మంగా ఉంటాయి. వారు సాధన ద్వారా వీటిని తొలగించుకుంటారు. ఐదు అనిత్యాశుచి దుఃఖానాత్మను నిత్యశుచి సుఖాత్మఖ్యాతిర విద్య. అవిద్య అంటే అనిత్యమైన వాటిని నిత్యంగా, అశుద్ధాలను శుద్ధంగా, దుఃఖ కారణాలను సుఖాత్మకంగా, అనాత్మలను ఆత్మలుగా భావించటమే. శరీరమే నేను అని మనం భావిస్తాము. అనిత్యమైన ఈ ప్రపంచమే నిత్యమను కొంటాం. దుఃఖ కారణాలైన ఐహిక సుఖాలలో ఆనందం ఉందను కొంటాము. సచ్చిదానంద స్వరూపమైన ఆత్మను గురించి తలచకుండా అనాత్మలను, శరీరాన్ని నేనుగా భావిస్తాము. ఇదంతా అవిద్యయే. ఆరు దృగ్దర్శన శక్తి రేకాత్మ తైవాస్మిత. అస్మిత అనే క్లేశమంటే సాక్షిత్వానికి కారణమైన అంతఃకరణతో పురుషుడు తాదాత్మ్యం చెందటమే. పురుషుడు సహజంగా నిత్యశుద్ధ, బుద్ధ, ముక్త ఆత్మ, మనసు, బుద్ధి, చిత్తం, ఇంద్రియాలు వీటి ద్వారా పురుషుడు ప్రపంచానుభవం పొందటం జరుగుతుంది.
కాని ఎప్పుడైతే పురుషుడుపై సాధనాలతో తాదాత్మ్యం చెందుతాడో అప్పుడు నేను అనే అహంకారం, అస్మిత అనే క్లేశం మొదలవుతుంది. ఏడు. సుఖానుసయి రాగః. సుఖాన్ని అనుసరించి ఉండేది రాగం. మనకు కొన్ని సుఖహేతువులు శబ్దాది విషయాలలో గోచరిస్తాయి. అటువంటి సుఖహేతువుల వైపు మనసు ఆకర్షించబడుతుంది. అదే రాగము అనబడుతుంది. తనకు సుఖాన్ని పొందచేసిన వస్తువు లేదా వ్యక్తిపై కలిగే వృత్తియే రాగము. ఎనిమిది. దుఃఖానసీ ద్వేషః. ఏదైతే మనకు బాధ, దుఃఖం కలిగిస్తుందో దానికి దూరంగా వెళ్ళిపోవటానికి ప్రయత్నం చేస్తాం. దుఃఖాన్ని అనుసరించి ఉండేదే ద్వేషం. తొమ్మిది. స్వరసవాహి విదిశాశోపి తథారూఢాభినివేశ. పండితులకు కూడా అభినివేశం అంటే ప్రాణం మీద తీపి చాలా బలంగా ఉంటుంది. ఇది పూర్వ జన్మవాసనల వలన కలుగుతుంది. ఇవన్నీ మోక్షానికి ఆటంకం కలిగించే క్లేశాలు. పది. తే ప్రతిప్రసవహేయ సూక్ష్మ. పై క్లేశములను సాధనచే అవి జన్మించుటకు మూల కారణమైన అవిద్య వరకు తీసుకుని వెళ్ళినా అవి సూక్ష్మస్థితిలో ఉండి అవకాశము వచ్చినప్పుడు విజృంభించును. సూక్ష్మ సంస్కారాలను ప్రతిలోమ పరిమాణంతో నిగ్రహించాలి. మొదట స్థూల మనోవికారాలను నిగ్రహించాక సూక్ష్మ వికారాలను నిగ్రహించటం మొదలు పెట్టాలి. అది ఎలా అంటే ఆ సూక్ష్మ వికారానికి వ్యతిరేక మనోభావాన్ని కలగచేసుకోవాలి. కోపం కలిగినప్పుడు దాన్ని వ్యక్తపరచకుండా వెంటనే ప్రేమ భావన కలగచేసుకోవాలి. ఇలా ఏ చిత్తవృత్తిని నిరోధించాలనుకుంటే దానికి వ్యతిరేకమైన మనోభావాలను కలగచేసుకుంటే సూక్ష్మ సంస్కారాలను నిగ్రహిస్తాయి. పదకొండు. ధ్యానహేయ సద్వృత్తయః. ధ్యానం ద్వారా వృత్తుల వికారాలను నిరాకరించాలి. ధ్యాన సాధన చేత క్షీణింపబడిన క్లేశములను దగ్ధ బీజములుగా చేయవచ్చును. చిత్తవృత్తులను నిగ్రహించటానికి గొప్ప సాధనమే ధ్యానం. ధ్యానాన్ని క్రమం తప్పకుండా శ్రద్ధగా చేస్తే రాగద్వేషాలు స్వాధీనంలోకి వస్తాయి. పన్నెండు. క్లేశముల కర్మాశయో దృష్ట దృష్ట జన్మవేదనీయ. పైన చెప్పబడిన క్లేశాలు కర్మలకు మూల కారణం. మనకి కనిపించే ఈ జన్మలో గాని కనిపించని జన్మాంతరాల్లో కాని కర్మానుభవాలకి ధర్మాధర్మములకు కారణం అవు. పదమూడు. సతిమూలే తద్విపాకో జాత్యాయుర్ధోగా. మనం చేసే కర్మఫలం వలననే జాతి, ఆయువు, భోగం మొదలైనవి కలుగుతాయి. కారణాలు అయిన సంస్కారాలే కర్మానుభవం అనే కార్యరూపంలో వ్యక్తమవుతుంటాయి. కారణం అంతరించి కార్యరూపాన్ని దాల్చుతుంది. కార్యం క్రమంగా సూక్ష్మమై మరొక కార్యానికి కారణమవుతుంది.
విత్తనం వృక్షానికి, వృక్షం విత్తనానికి కారణమైనట్లుగా మన ప్రస్తుత కర్మలు మన పూర్వ సంస్కార ఫలితాలు. ఈ జన్మలో మన కర్మల వలన మరల క్రొత్త సంస్కారాలు ఏర్పడి మరుజన్మలో కర్మలకి కారణాలవుతాయి. ప్రస్తుత సంస్కారాల కారణంగా మన జాతి, ఆయువు, మన భోగాలు నిర్ణయించబడతాయి. పద్నాలుగు తేహ్లాద పరితాపఫల పుణ్యాపుణ్యహేతుత్వాత్. పుణ్యపాప కర్మల వలన సుఖదుఃఖ ఫలాలు కలుగుతున్నాయి. మన సుఖదు అనుభవాలకు హేతువు మనం చేసిన పుణ్య పాప కర్మలే. పదిహేను పరిణామతాప సంస్కార దుఃఖైర్గుణవృత్తి విరోధాచ్చ దుఃఖమేవ సర్వం వివేకిన. వివేకం గల వారికి సర్వం దుఃఖకరమే. సుఖదుఃఖాలు అందరికీ కలుగుతాయి. కాని పర్యవసానంలో దుఃఖహేతువులవటం వలన సుఖం పోతుందేమోననే చింత వలన కాని, సుఖానుభవం వలన వచ్చే సంస్కారాల ఫలం అనుభవించాలనే వాంఛతో గాని, త్రిగుణాల ప్రతిక్రియా వృత్తుల రూపంలో కాని అన్నీ దుఃఖమయంగానే వివేకవంతుడికి తోస్తుంది. పదహారు హేయం దుఃఖమనాగతం. అనాగతం అంటే ఇంతవరకు కలిగియుండని దుఃఖాన్ని నిరోధించాలి. అంటే కర్మలు మూడు రకాలు: సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలు. సంచిత కర్మ గత జన్మలలో గతించిన కర్మ, ప్రారబ్ధం ఈ జన్మలో మనం అనుభవిస్తున్నది. ఆగామి కర్మ రాబోయే జన్మలలో ఫలించబోయేది. ఈ ఆగామి కర్మని మాత్రం మనం నిరోధించగలం, ప్రయత్నంతో నిర్జించాలి. పదిహేడు ద్రష్టు దృశ్యయోః సంయోగో హేహేతుః. మనం వదలవలసిన దుఃఖానికి హేతువు దృగ్దృశ్యాలతో సంయోగమే. పురుషుడు సహజంగా శుద్ధ స్వరూపమైనప్పటికీ ప్రకృతితో సంయోగం వలన తన మీద ప్రతిబింబించే సుఖదుఃఖాలు తానే అనుభవిస్తున్నట్లు పురుషుడు భావించటం జరుగుతోంది. పద్దెనిమిది ప్రకాశ క్రియాస్థితిశీలం భూతేంద్రియాత్మకం భోగాసనర్గార్థం దృశ్యం. ప్రకాశం, క్రియ, స్థితి అనేవాటిని స్వభావంగా కలిగి ఉన్నదే దృశ్యం. అంతేకాకుండా పంచభూతాలు, ఇంద్రియాలతో కూడి ఉండి పురుషునికి భోగ మోక్షాలను ప్రయోజనంగా గలిగినదే దృశ్యం. ప్రకృతి పంచభూతాలతో, మనసు ఇంద్రియాలతో గూడి త్రిగుణాత్మకమై ఉంది. సత్వం వలన ప్రకాశం, రజోగుణం వలన ప్రవృత్తి, తమోగుణం వలన స్థితి కలుగుతుంటాయి. పురుషునికి అనుభవాన్ని కూర్చటమే ఈ ప్రకృతి యొక్క ప్రయోజనం. పంతొమ్మిది విశేషావిశేషలింగ మాత్రాలింగాని గుణపర్వాణి. గుణాల స్థితులు నిర్దేశితాలు, అనిర్దేశితాలు, కేవల సూచితాలు, అసూచితాలు అని నాలుగు విధాలు. నిర్దేశితాలు అంటే ప్రత్యక్ష స్థూల భూతాలు. అనిర్దేశితాలు అంటే ఇంద్రియాలకి గోచరం కాని తన్మాత్రలు, కేవల సూచిశాలు, కేవల నిర్దేశితాలు అంటే బుద్ధి అని భావం. సృష్టి క్రమంలో బుద్ధితత్వమే మొట్టమొదటిదని, దృశ్య ప్రపంచం దాని నుండే నిర్మాణమవుతుందని మానసిక శాస్త్రానుసారంగా ఈశ్వర సిద్ధాంతాభిప్రాయం.
వేదాంత శాస్త్రం బుద్ధిని, స్థూలభూతాలను కూడా దాటి బుద్ధికి అతీతమైన ఆత్మను ప్రతిపాదిస్తుంది. ఆత్మ వలననే బుద్ధి ప్రకాశవంతం అవుతుంది. ఇరవై ద్రష్టాదృశిమాత్రః శుద్ధోపి ప్రత్యయానుపశ్య. పురుషుడు చైతన్య స్వరూపుడు, శుద్ధుడు, సాక్షి, సహజంగా శుద్ధుడైనప్పటికీ బుద్ధిలో భాసించే వృత్తులననుసరించి చూస్తుంటాడు. పురుషుడు స్వయంగా నిర్వికారుడైనప్పటికీ బుద్ధ్యాది రూపాలను దాల్చిన ప్రకృతి చేత ఆవరించబడి సుఖదుఃఖాలను అనుభవిస్తున్నట్లు కనిపిస్తాడు. నిజం చెప్పాలంటే ఆ పురుషతత్వం బుద్ధ్యాతీతంగా ఉంటుంది. పురుషుడు స్వతంత్రుడని, చైతన్య స్వరూపుడని ఈ చైతన్యమే బుద్ధితత్వం నుండి భాసించే సమయంలో జ్ఞానరూపం దాల్చి దేశకాల నిమిత్తాల వలన బద్ధమవుతున్నదని యోగులు గ్రహిస్తారు. ఇరవై ఒక్క తదర్థ ఏవ దృశ్యస్యాత్మ. ప్రకృతి లేదా దృశ్యం పురుషుని కోసం ఏర్పడి ఉంది. ప్రకృతి స్వయం ప్రకాశం కాదు. కాని పురుషునితో సంసర్గం కలిగియున్నంతకాలం ప్రకృతి ప్రకాశాన్ని కలిగి ఉంటుంది. కాని ఈ ప్రకాశం స్వతంత్రం కాదు, చంద్రుని ప్రకాశం వంటిది. ప్రకృతి పురుషుని కారణంగానే అనేక రూపాలు దాల్చుతున్నా పురుషుని మోక్షం కన్నా ప్రకృతికి వేరే స్వప్రయోజనం ఏదీ ఉండదు. ఇది యోగుల అభిప్రాయం. ఇరవై రెండు కృతార్థం ప్రతి నష్టమవ్యనష్టం తదన్య సాధారణత్వాత్. పురుషుడు ప్రకృతికి అతీతుడు. ఈ విషయం పురుషుడు గ్రహించటమే ప్రకృతి ఆశించే ప్రయోజనం. పురుషునికి ఈ జ్ఞానం కలగగానే ప్రకృతి అతనిని మోహింపచేయలేదు. కాని బద్ధుడై ఉన్న జీవి ప్రకృతి మాయ నుండి తప్పించుకోలేడు. ఇరవై మూడు స్వస్వామిశక్త్యో స్వరూపోపలబ్ధి హేతుః సంయోగః ప్రకృతి. ప్రకృతికి ప్రభువైన పురుషుడు వీరి సంయోగం వల్లనే ఆ శక్తులు రెండూ ప్రకటితమవుతాయి. ప్రకృతి పురుషుల సంయోగం చేత ఆ రెండు శక్తులు ప్రకటితమవుతాయి. అంటే వాటి నుండి వివిధ నామరూపాలు వెలువడుతాయి. ఈ సంయోగానికి కారణం అవిద్యయే. మన సుఖదుఃఖాలకు కారణం ఈ శరీరమే నేనని తలచటమే. ఈ శరీరం నేను కాదనే భావన స్థిరంగా ఉంటే సుఖదుఃఖాలను లక్ష్యం చేయకూడదు.